నమస్కారం అందరికీ. స్వాగతం మీకు మా ఛానల్కు. ఈరోజు మనం భారతీయ సాంప్రదాయ మహిళల అందాన్ని, వారి వస్త్రధారణ శైలిని, ప్రత్యేకంగా చీరలు, లెహంగాలు, హాఫ్ సారీస్, పట్టు చీరలు మొదలైన వాటి గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో మనం వివిధ ప్రాంతీయ శైలులు, పూర్వీకుల వస్త్రకళలు మరియు ఆధునికత కలగలిసిన చీరల స్టైళ్లను చూస్తాం. ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడ్దాం. భారతీయ సాంప్రదాయానికి ప్రతీక అయిన చీరల్లో పట్టు చీరలకే ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా కంచిపట్టు, బెనారస్ పట్టు చీరలు వివాహాలలో, పండుగల్లో విరివిగా ఉపయోగిస్తారు. పసుపు, ఎరుపు, పచ్చ రంగుల జతలతో మెరిసే ఈ చీరలు మహిళల గౌరవాన్ని, సంప్రదాయాన్ని ప్రతిబింబిస్తాయి. హాఫ్ సారీస్ లేదా లంగా ఓణీలు ప్రధానంగా దక్షిణ భారతదేశంలో కనిపించే స్టైల్. పబ్బిల ప్యూబర్టీ వేడుకల్లో, ఇనిటియేషన్ సమయంలో యువతులు తొలిసారిగా ధరిస్తారు. ఇది సంప్రదాయం మరియు యువకుల ఆకర్షణకు మేళవింపు. నూనె చీరలు అనేవి గ్రామీణ ప్రాంతాల్లో మహిళల నిత్య దుస్తులు. ఇవి తక్కువ బరువుతో, బహుళ రంగుల్లో అందంగా ఉంటాయి. పంచరంగుల చీరలు అన్నింటికన్నా ప్రజాదరణ పొందినవి. భారతీయ రాజకుటుంబాలకు చెందిన మహిళలు ధరించే చీరలు ఖాసీదా పనితో, నకిలీ ముత్యాల అలంకరణలతో ప్రత్యేకంగా ఉంటాయి. మష్రూ, చందేరి, కటాన్ చీరలు ఇలా రాజసం చూపే స్టైళ్లకు ఉదాహరణలు. ఇప్పుడు ఆధునిక స్త్రీలు చీరను కూడా కొత్త శైలిలో ధరిస్తున్నారు. బాక్లెస్ బ్లౌజ్లు, స్లీవ్లెస్ డిజైన్లు, బెల్ట్ కట్టే స్టైళ్లు మరియు స్టైలిష్ డ్రేపింగ్లు ఫ్యాషన్ ప్రపంచంలో ట్రెండ్గా మారాయి. భారతదేశం అంతటా ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైన చీరల శైలి ఉంది. మహారాష్ట్రలో నవరే చీర, తొమ్మిది గజాల చీర, గుజరాత్లో పడారపు డూపట్టా స్టైల్, బెంగాల్లో కతాన్ చీరలు, అస్సాంలో మేక్లా చాదోర్. చీర మాత్రమే కాదు, మహిళ ధరిస్తున్న తీరు, నడక, చీరను సర్దుకునే రీతి ఆమె అందాన్ని పెంచుతుంది. ఆమె ముఖంలో నిగారింపు, ఒంపుల మధ్య చీర తళతళలాడే తీరు, ఇదే భారతీయ మహిళ సౌందర్యం. ఇది మన భారతదేశ మహిళల సాంప్రదాయ వస్త్రధారణ వెనుక ఉన్న అందం, సంప్రదాయం, అభిమానం గురించి చిన్న పరిచయం మాత్రమే.
పచ్చని పొలాల మధ్య సాంప్రదాయపు ఆడపడుచుల నడకలో ఉన్న అలవోక అందాన్ని, వారి వేషధారణలోని తీపితనాన్ని చూద్దాం. ప్రభాతవేళ పిట్టల కిలకిల ధ్వనులతో గ్రామం నిద్రలేస్తుంది. పసుపు కుంకుమల మధ్య ఆడపడుచు ఎర్రచీర కట్టుకుని, జుట్టుకు తులసి ఆకులు చుట్టి, గోరుమెట్టుతో ఇంటి ముందర ముగ్గు వేస్తుంది. అప్పటికే ఆమె బ్లౌజ్ డిజైన్ ఆమె సొగసుని మరో లెవెల్కు తీసుకెళ్తోంది. సింపుల్గా ఉన్నా అద్భుతంగా కనిపిస్తోంది.
బరువు ఎక్కువగా ఉన్న మహిళలకు కూడా చీర ఫ్యాషన్ పరంగా ఎన్నో ఎంపికలున్నాయి. వెనుక నుండి తక్కువ కట్టున్న బ్యాక్లెస్ బ్లౌజులు, సరిగ్గా డ్రేప్ చేసిన చీర, నడుము చుట్టూ పట్టు బెల్ట్తో ఆమె రూపం రాజసంగా మారుతుంది. అసలైన ఫ్యాషన్ అనేది పరిమితుల్లో కాదు, ఆత్మవిశ్వాసంలో ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నామే చీర కట్టే విభిన్న శైలులు. నివి స్టైల్, ఇది సాంప్రదాయమైంది, ఎక్కువగా తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుంది. బెంగాలీ స్టైల్, రెండు పల్లెలతో అనుకునే విశిష్టమైన పద్ధతి. మరాఠీ నౌవారీ స్టైల్, ఇది స్నేహితురాలు కూడా యోధురాలిగా కనిపించే విధంగా ఉంటుంది. ఈ అన్ని స్టైళ్లలో గ్రామీణ మహిళల నడక అచ్చం భారతీయ అందాన్ని ప్రతిబింబిస్తుంది.
చివరకు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.